Everyone, welcome back to Suchitra Vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఇవాళ వీడియో వచ్చేటప్పటికి మీకు నేను చీరాల్లో మొన్న లాస్ట్ సండే అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ క్రితం మీకు గుర్తున్న పాన్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, ఫైర్ పాన్. ఆ రోజు నేను కొంచెం మా ఫ్రెండ్ ఏదో శారీ షాపింగ్ చేసి పెట్టమంటే తన కోసం వెళ్ళాను. సో ఏం కొన్నాను ఏంటి అన్నది ఈ వీడియోలో మీరు చూడొచ్చు. అండ్ దాంతో పాటుగా క్యారెట్ హల్వా కూడా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి, మీకు నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. అండ్ మీలో చాలామంది నాకు పర్సనల్గా అడుగుతున్నారు, ఎందుకు డల్గా ఉంటున్నావు నువ్వు, వాయిస్ కానీ ఫేస్ కానీ అని. నేనైతే హెల్దీగానే ఉన్నాను. అప్పుడప్పుడు మన ఏంటంటారు బాడీలో చేంజెస్ వస్తూ ఉంటాయి కదా, అదే విధంగా మేబీ ఈ వీక్ అంతా కొంచెం ఫేస్ అలా అయిపోయిందేమో. సో నేనైతే బాగున్నాను. Thank you so much అండి మీ అందరి కన్సర్న్కి. నా కో యూట్యూబర్స్ కానీ నా సబ్స్క్రైబర్స్ కానీ అడుగుతున్నారు కదా. సో ఇంకెందుకు ఆలస్యం, ఎక్కువ నసపెట్టకుండా వీడియోలోకి వెళ్ళి చూసి ఎంజాయ్ చేయండి. సో శారీ వచ్చేటప్పటికి ఇదండి, గోల్డ్ కలర్ది చూస్తున్నారు కదా, కోటా సిల్క్ అంటాం కదా, అలాగా జూట్ జూట్ కోటా ఏదో, దీని పేరు నాకు కరెక్ట్గా తెలీదు. సో నేను ఓపెన్ చేయను ఫుల్గా, ఎందుకంటే ఇది ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. కాకపోతే దీంట్లో సెల్ఫ్ డిజైన్ ఒకటి వచ్చిందనమాట, మౌంటైన్స్ లాగా, అది చూపిస్తా ఇప్పుడు. అండ్ పళ్ళుకి వచ్చేటప్పటికి కుచ్చులు ఇలా ఇచ్చారు. అండ్ దీని ప్రైస్ వచ్చి three thousand six hundred and fifty rupees అండి. సో చూడొచ్చు, ఒక్క నిమిషం. సో ఇది కెమెరాలో క్యాప్చర్ అవ్వట్లేదు, మీకు మౌంటైన్స్ లాగా కనిపిస్తూ ఉంటుందండి మధ్య మధ్యలో. సో దీనికి కాంబినేషన్ కింద నేను విజయవాడలో రమా క్లాత్ స్టోర్కి వెళ్ళి నిన్న అంటే ట్యూస్డే షాపింగ్ చేసి బ్లౌజ్ కానీ హ్యా బ్లౌజ్ వెనక టై చేసే హ్యాంగింగ్స్ కానీ తీసుకొచ్చాను తనకి కొరియర్ చేయడానికి. ఇప్పుడు మీరు అవి చూస్తారు.
సో ఈ గోల్డ్ కలర్ శారీ ట్రెండింగ్. దీనికి యాక్చువల్గా రెడ్ కానీ కాఫీ కలర్ అంటే ముక్కుపొడి రంగు అంటారు తెలుసా మీకు, స్నఫ్ అలాంటిది కానీ వేస్తే చాలా బాగుంటుంది. సో ఆ రెండు కాంబినేషన్స్లో నాకు రమాలో మెటీరియల్ దొరకలేదు నేను అనుకున్న దాంట్లో. సో చెప్పాను కదా కొండల్లా కనిపిస్తాయని, చూడొచ్చు మీరు. కాకపోతే ఇక్కడ పళ్ళులో వచ్చింది డిజైన్. సో ఈ శారీ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చారండి. ఆ షాప్ ఆల్రెడీ నేను ఎప్పుడు కొనుక్కునే షాప్, మీరు నా చీరాల వీడియో చూశారు కదా. సో మీరు ఇది ఆర్డర్ మీద కావాలంటే తెప్పించి పెడతానని చెప్పారు, వన్ వీక్ పడుతుందని. సింగిల్ పీస్ ఇది. దీనిలో మీకు ఒక సిమెంట్ కలర్ కూడా ఉంది, అదంత లుక్ లేదనమాట దీనిలాగా. సో అది లెనిన్ కాటన్ లా కనిపిస్తుంది. ఇది వచ్చేటప్పటికి గోల్డ్ కలర్ది. అండ్ ఇది చూసారా ఇలా కోటా లాగా ఉంది కానీ కోటా కాదు. సో ఏం పేరో నాకు గుర్తు రావట్లేదండి సరిగ్గా, బట్ వాళ్ళు ఏం అంత స్పెసిఫై చేయలేదు, ఒక పట్టు చీర అనే చెప్పారు. సో చాలా అంటే చాలా బాగుంది. నాకు టైం లేదు తెప్పించుకోవడానికి, ఈవెంట్ నాకు సాటర్డే పెళ్ళుది కజిన్ది. సో నాకు కావాలనిపించింది కానీ ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేసే టైం కూడా ఉండదు అని నేను వదిలేశాను. సో ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తా, రమా నుంచి తెచ్చింది. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ రాయల్ బ్లూ చాలా బాగుంది. నాకు ఇది చూడంగానే దీంట్లో కలర్స్ ఎక్కువ లేవు, ఇది ఉంది, గ్రీన్ ఉంది. సో తనకి వీడియో కాల్ చేస్తే ఇది సూట్ అవుతుంది, బాగుంది అని చెప్పింది. తను కూడా కాంప్లెక్షన్ వీటిష్ టు ఫెయిర్ ఉంటుంది కాబట్టి సో తనకి కూడా బాగుంది అనిపిస్తుంది నాకు. ఇది రా సిల్క్ అండి, ఇది హాఫ్ పట్టు రా సిల్క్ మిక్స్ అయినట్టుంది. సో దాని మీద దీపం కుందులు లాంటివి ఇలా మనకి ఇచ్చారు. ఇది వన్ మీటర్ వచ్చి three hundred rupees. So three hundred yes two eighty three hundred అంతే ఇది. విజయవాడ వాళ్ళైతే రమాలో చాలా వెరైటీస్ వచ్చాయండి, తప్పకుండా ట్రై చేయొచ్చు. మీరు కుర్తీస్ కావాలనుకున్నా దుపట్టాస్ కావాలనుకున్నా కూడా ఉన్నాయి. నేను దుపట్టాస్ తీసుకున్నాను, రేపటి వీడియోలో కానీ ఈ వీక్లో మీకు చూపిస్తాను నేను. బెనారస్ ఇమిటేషన్వి చూడొచ్చు అవి కూడా. సో కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది, రమా తెలియని వాళ్ళు ఉండరు కదా విజయవాడలో. సో ఇది బ్లౌజ్ అండ్ దానికి తగ్గ లైనింగ్.
నేను చెప్పాను కదా హ్యాంగింగ్స్ వేసుకోవడానికి అని, వాళ్ళ ఊర్లో దొరకవంట, అంటే వాళ్ళ టైలర్స్ అక్కడ వేయరు అని చెప్పింది తను. అందుకని నేను ఇది తీసుకొచ్చాను. యాక్చువల్గా ఇవి ఫోర్ ఉన్నాయి, ఫోర్ వచ్చి ఎయిటీ రూపీస్ అనమాట. నేను నిన్న చూస్తే ఫోర్ అనుకోలేదు, జస్ట్ టూ ఏ ఏమో అనుకున్నా. ఫోర్ ఎయిటీ అంటే టూ సెట్స్కి, టూ బ్లౌజెస్కి కానీ ఒక బ్లౌజ్ ఒక డ్రెస్కి కానీ వేసుకోవచ్చు ఇది. సో ఇది ఎయిటీ. అండ్ ఇలా మనకి లేస్ దొరుకుతుంది బార్డర్కి వేసుకునేది, దాన్నే మనం టై చేసే రోప్ కింద వేసుకోవడానికి నేను తీసుకున్న. ఇది మీటర్ టెన్ రూపీస్ అండి, టూ మీటర్స్ తీసుకున్నాను. సో చాలా అంటే చాలా బాగుంది కదా ఈ కాంబినేషన్. నేను మీకు శారీ మీద పెట్టి చూపిస్తా చూడండి. నాకైతే ఇప్పుడు నాకు దొరికితే బాగుండు అనిపించింది, బట్ ఫైన్, మళ్ళీ వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు. అంటే నేను వేసుకోవట్లేదు, జస్ట్ చూపించడానికి ఇలా పెట్టాను, కం నాకు ఎలా పెట్టుకోవాలో తెలియక. ఇలా అండి కాంబినేషన్ చూడొచ్చు మీరు. సో చాలా అంటే చాలా బాగుంది. ఇలా మీరు మెటీరియల్ తీసుకొని బేబీస్కి కూడా కుట్టించవచ్చు. సో ట్రై చేయండి తప్పకుండా. సో హోప్ఫుల్లీ మీకు పిక్చర్ షేర్ చేస్తాను తను కట్టుకున్నాక. సో అది ఈ బుజ్జి shopping video. And carrot halwa ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, శారీ ఎలా ఉందో కూడా చెప్పండి. అండ్ ఇది ప్రైస్కి వర్తే, ఎందుకంటే మెటీరియల్ చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది, ఎక్కడ రఫ్గా కూడా లేదు. ఇలా నాలా మీలో ఎంతమందికి షాపింగ్ అంటే చాలా ఇష్టం, ఇలా మిక్స్ అండ్ మ్యాచ్ చేసి కొనడం ఇష్టం, ప్లాన్డ్గా క్రియేటివ్గా చేయడం ఇష్టం, కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు చాలా ఇష్టం. నాకు తొందరగా బయట వాళ్ళకి అంటే థర్డ్ పర్సన్కి కొనాలంటే భయం వేస్తుంది, వాళ్ళ టేస్ట్ తెలీదు. యాక్చువల్గా beauty lies in the eyes of the beholder కదా. ఇప్పుడు నా కళ్ళతో చూసింది నాకు బాగుంటుంది, మీ కళ్ళతో చూసింది మీకు నచ్చుతుంది. సో అందుకని తొందరగా కొనను. నా మెంటాలిటీతో సెట్ అయ్యి నా టేస్ట్లు నచ్చిన వాళ్ళు బాగుంటుంది అంటే కనుక ఇంకా రెచ్చిపోతాను నేను ఆనందంతో. సో తన కోసం అది తీసుకున్నా. ఇందులో నేనేమీ పాపం పెన్ని ఖర్చు పెట్టలేదు, తనే పే చేసేసుకుంది గూగుల్ పే ద్వారా. అండ్ అంతేనండి ఈ వ్లాగ్లో విశేషాలు. అంటే లెందీగా చేద్దాం అనుకుంటే అనవసరంగా ఏమీ లేకుండా ఊరికే ప్రొలాంగ్ చేయడం ఎందుకని ఏ రోజు ఎంత లెంత్ వస్తే అంతే అప్లోడ్ చేస్తున్నాను. మీకు నచ్చుతాయనే నేను అనుకుంటున్నాను. Keep watching till the end.
So friends, ఈరోజు వీడియోలో మీకు నేను చూపించబోతున్నాను క్యారెట్తో లడ్డు. అవునండి, మీరు విన్నది కరెక్టే. క్యారెట్ అలాగే కొబ్బరి వాడుకుంటూ మనం క్యారెట్ లడ్డూలు తయారు చేసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, డైరీ మెయింటైన్ చేసి రాసుకోవాలనుకున్న వాళ్ళైతే ఇంగ్రీడియంట్స్ రాసుకోండి, లేదు ఛానల్ మళ్ళీ విజిట్ చేస్తాం అవసరమైతే అనుకున్న వాళ్ళైతే జస్ట్ వినేసేయండి. మనకు కావాల్సినవి పంచదార, నెయ్యి, క్యారెట్ తురుముకుని పెట్టుకున్నది. అదేవిధంగా మీకు ఓపిక ఉంటే కోరుకోండి కొబ్బరి, నాకైతే ఓపిక లేదు, నేను ఈ జనరేషన్ అమ్మాయిని కదా, అందుకని నేను మిక్సీ తిప్పేసుకున్నాను. ఏమండి ఒక్క మాట, మనం సింపుల్ లివింగ్ వైజ్ థింకింగ్ అని అనుకుంటున్నప్పుడు సింపుల్గా కుక్ చేసుకోవాలి, నిమిషంలో పని అయిపోవాలనుకున్నప్పుడు అందుబాటులో చక్కగా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉన్నప్పుడు వాడుకోవడం ఉత్తమం. ఏమంటారు? సో కబుర్లు కట్టిపెట్టి ఇప్పుడు ముందుగా నెయ్యి వేడెక్కింది కదా, ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి తీసుకున్నాను. నెయ్యి వేడెక్కిన తర్వాత అందులో కిస్మిస్ వేసానండి. ఇది కిస్మిస్ మనకి ఉబ్బంగానే అంటే కొంచెం ఇవి పఫ్డ్ అప్ అవుతాయి కదా, అప్పుడు వాటిని పక్కన పెట్టుకోవాలి. జస్ట్ డెకరేటివ్ పర్పస్కే ఇవి నేను చేస్తున్నా, అందుకే మిగతా డ్రై ఫ్రూట్స్ ఏం వేయలేదు. అది కాక ఇంట్లో అయిపోయాయి, తెచ్చుకోవాలి. సో మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్ ఉంటే అవి వేయించుకొని పక్కన పెట్టుకోండి. అండ్ మర్చిపోయానండి, ఇలాచీ పొడి కూడా అవసరమే, అది కూడా రాసుకోండి. సో కిస్మిస్ వేగిన తర్వాత అదే నెయ్యి కాగిన నేతిలో తురిమి పెట్టుకున్న పావు కిలో క్యారెట్ తురుముని వేసి ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ మనం మగ్గనిద్దాం. దాంట్లోనే తురిమి పెట్టుకున్నటువంటి కొబ్బరిని కూడా యాడ్ చేసుకుందాం. సో క్యారెట్ వేయండి. నేను వెంటనే వేసాను ఎందుకంటే రెండు లేతగానే ఉన్నాయని. సో చూస్తున్నారు కదా, బాగా కలుపుకోవాలి. ఎలా అంటే మొత్తం నెయ్యి క్యారెట్కి కొబ్బరికి పట్టుకోవాలన్నమాట. సో మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకోవడం వల్ల ఆ స్టీమ్కి తొందరగా కుక్ అయిపోతుంది. చూసారు కదా, మెత్తపడిన దాంట్లో ఇప్పుడు నేను వేసాను తగినంత పంచదార, ఇలాచీ పొడి అండ్ ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను నేను, అడుగంటుకోకుండా చక్కగా వస్తుంది అని. అండ్ ఇక్కడ షుగర్ వేయంగానే మీకు ఏమవుతుందంటే వాటర్ కన్సిస్టెన్సీ మారిపోతుంది, కొంచెం లూజ్గా వాటర్ ఫామ్ అవుతున్నట్టు ఉంటుంది. సో చూసారు కదా, షుగర్ బాగా మెల్ట్ అయిపోయింది. మీరు కొబ్బరిలో చేసుకునే ప్రాసెసేనండి ఇది కూడా, కాకపోతే ఇక్కడ వేసాను నేను క్యారెట్ తురుము. సో చూసారు కదా, షుగర్ అంతా కూడా క్రిస్టలైజ్ అవుతుందన్నమాట. అంటే ఉండకి రెడీ అయిపోయింది లడ్డు చుట్టుకోవడానికి. ఇంకెందుకు ఆలస్యం, కొంచెం రూమ్ టెంపరేచర్కి తీసుకొచ్చి మనం దీన్ని లడ్డూలు చుట్టేసుకుందాం.
చాలా టేస్టీగా ఉందండి. వేడివేడిగా అలా స్పూన్తో తినేస్తూ ఉంటే బేబీస్కి పెట్టండి, చాలా మంచిది. సో మా బేబీకి కూడా చాలా నచ్చింది. నేను ఇక్కడ ఎక్కడైనా పిక్ యాడ్ చేస్తాను, తను తింటున్నప్పుడు తీసింది ఉంటే కనుక సేవ్ చేసి. సో ఇక్కడ మీరు కావాలంటే పచ్చి కోవా వేసుకోవచ్చు, అప్పుడు పంచదార తగ్గుతుంది. లేదు అనుకుంటే డైరెక్ట్ పంచదార యూస్ చేయొచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా ఉండలు కట్టి పైన డెకరేట్ చేశాను కిస్మిస్తో. సో yummy tasty carrot coconut balls or laddoos ready అయిపోయాయి. తినేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సో మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching.
Carrot halwa or carrot laddu మీకు ఎలా అనిపించాయి? వెరైటీగా ఉందా? సో ట్రై చేసి తినండి, మీ పిల్లలకి కూడా పెట్టచ్చు. అది హెల్దీ ఫుడ్, ఏమంత అన్వాంటెడ్ జంక్ దాంట్లో కలవలేదు కదా. ఘీ, కొబ్బరి, క్యారెట్ చాలా అంటే చాలా హెల్దీ. అండ్ షాపింగ్ కూడా మీకు నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నాను. So keep watching for more videos. Take care.